నమస్తే, మహబూబాబాద్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు శాలిని. వినాయక చవితి నవరాత్రి వేడుకలను పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కేసముద్రం పోలీస్ ఠాణా SI రమేష్ బాబు శుభాకాంక్షలు తెలియజేశారు. పోలీస్ ఉన్నతాధికారులకు, తనతోటి ఎస్ఐలకు, సిబ్బందికి, గణేష్ భక్తులకు, గణేష్ మంటప నిర్వాహకులకు, గ్రామ ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, పార్టీ నాయకులకు, అధికారులకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. కోవిడ్ నేపథ్యంలో నవరాత్రులు నిమజ్జనం నిర్వహించుకోవాలని SI సూచించారు. డీజే సౌండ్కు అనుమతి లేదన్నారు. నిబంధనలు అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని SI రమేష్ బాబు హెచ్చరించారు. ప్రజలను చైతన్యం చేస్తూ ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ నిర్వహిస్తున్న పలు ఈవెంట్లను SI అభినందించారు.
అందరికీ మహబూబాబాద్ జిల్లా టీవీ ప్రేక్షకులకు మరియు గౌరవ శ్రీ ఎస్పీ కోటిరెడ్డి సార్కి మరియు ఎస్పీ సార్ యోగేష్ గౌతమ్ సార్కి మరియు సిఆర్కి మరియు కేసముద్రం మండల ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అందరూ ఇప్పుడున్న కోవిడ్ సిచ్యువేషన్, కోవిడ్ నిబంధనలు పాటిస్తూ వినాయక నిమజ్జనం నిమజ్జనం సందర్భంగా ఎక్కడ ఎలాంటి డీజేలకు పర్మిషన్ లేదు, డీజేలు పెట్టకూడదు. ప్లస్ ఈ నవరాత్రి రోజులో కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా పూజలు ఇట్లా ప్రశాంతంగా జరుపుకోవాలి. వినాయకుల కాడ చాలా ప్రికాషన్ తీసుకొని అన్ని పవర్ కానీ ఇంకా జనరల్గా ఎలాంటి ప్రాబ్లం జరగకుండా, అక్కడ ఎలాంటి న్యూసెన్స్ జరగకుండా చూసుకోవాలి. ఎలాంటి అనవసరం కార్యక్రమాలు కూడా అక్కడ చేయకుండా మరియు గణపతి పూజలు కొంచెం ప్రశాంతంగా జరుపుకోవాలి. ముఖ్యంగా కేసముద్రం మండలంలోని అన్ని వినాయకులకు అందరి ఆర్గనైజర్స్కి తెలియజేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి డీజేలకు కానీ పర్మిషన్ లేదు. అందరి ఆర్గనైజర్ కూడా మీటింగ్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ చెప్పడం. ప్రతి ఒక్క వినాయకుడు కూడా మేము అందరం విజిట్ చేసి అక్కడ జియో ట్యాగింగ్ చేసి అందరికీ ప్రతి ఒక్కరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా మన కేసముద్రం మండలంలో నైన్టీన్త్ రోజు ఎక్కువ around one eighteen one twenty వరకు విగ్రహాలు నిమజ్జనం. సో ఆ రోజు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకొని అందరూ ప్రశాంతంగా నిమజ్జనం కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇట్లు కేసముద్రం SI రమేష్ బాబు, మహబూబాబాద్ డిస్ట్రిక్ట్.